హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Madhuris Home. ఈ వీడియో మండే వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు షూట్ చేశాను. డిమార్ట్కి వెళ్ళారు, అంటే గ్రాసరీస్ తీసుకుని వచ్చారు. నేను ఎలా ఆర్గనైజ్ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో చూస్తారు మీరు. మార్నింగ్ 6కి అయితే లేచాను. ఇలా ముగ్గు కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా ప్లాంట్స్కి చాలా రోజులు అంటే ఒక 10 డేస్ అట్లా అయిపోయిందనమాట. కొంచెం వాటరింగ్ చేసే పని కూడా ఉంది. పైన పెట్టాను. ఆ ప్లాంట్స్కి ఎక్కువగా క్లీన్ చేయడం కూడా కుదరదు, అందుకని చెప్పి ఈరోజు అయితే ఆ ప్లాంట్స్ పని పెట్టుకున్నాను. బాగా డస్ట్ పట్టేస్తాయి కాబట్టి ఇంకా అవన్నీ తీసి వాష్ చేసుకుందామని అయితే కింద పెట్టుకున్నా. నేను మామూలుగా రైస్ వాటర్ అవన్నీ ఎలా అంటే 3 డేస్కి ఒకసారి అట్లా వేస్తూ ఉంటాను. పైకి ఎక్కి వేస్తాను ఏదైనా చైర్ వేసుకుని. అవి డైలీ తీసి వేయడానికి ఇట్లా క్లీన్ చేయడానికి అవ్వదు, చాలా పైన ఉంటాయి. సో అందుకే నేను 10 డేస్కి ఒకసారి ఇట్లా డస్ట్ పట్టేస్తాయి కాబట్టి ఆకులు ఇంకా అవన్నీ మంచిగా ట్యాప్ కింద అయితే పెట్టి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా పెద్ద పెద్ద ప్లాంట్స్ అయితే జస్ట్ స్ప్రే చేసేస్తాను అనమాట ఆకులకి, లేదంటే తుడిచేస్తాను. ఇలా చిన్నవి కాబట్టి షింక్లో పెట్టి అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మరీ ట్యాప్ కింద ఎక్కువ పెట్టేసినా ఆ చిన్న చిన్న పాట్స్ కాబట్టి వాటిలో ఎక్కువ వాటర్ వెళ్ళిపోయి ఇంకా చచ్చిపోతాయి అన్నమాట. సో స్లోగా చూసుకుని వేసుకోవాలి వాటర్. ఇంకొకటి ఏంటంటే నేను కాఫీ కప్స్ ఉంటాయి కదా, కాఫీ మగ్ లాగా, ఏమో పగిలిపోయినవి ఉంటే అవి ఎందుకు పాడేయడం అని చెప్పి నేను దానిలో కొంచెం మట్టి వేసి ఇంకా మనీ ప్లాంట్స్ అయితే పెట్టేశాను. ఇలా కూడా పెట్టుకోవచ్చు, మీరు కూడా ట్రై చేయండి. అలా ఖాళీగా పడేసేదానికంటే ఒక చిన్నవి రెండు పెట్టుకున్నా అవి చూడడానికి చాలా అందంగా కనిపిస్తాయి. నా ప్లాంట్స్ క్లీనింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అన్నీ నీట్గా వాష్ చేసిన తర్వాత ఎక్కడెక్కడన్నీ మళ్ళీ పెట్టేశాను అనమాట. చాలా గ్రీనరీగా చాలా బాగా కనిపిస్తున్నాయి అనమాట. ప్లాంట్స్ పెంచటం రాదు అనుకునే వాళ్ళు కూడా మనీ ప్లాంట్స్ని ఈజీగా పెంచవచ్చు. అవి చాలా బాగా సర్వైవ్ అవుతాయి అన్నమాట. అవి వాటికి ఎక్కువగా కేర్ కూడా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎవరన్నా పెంచాలి అనుకుంటే మెయిన్ మనీ ప్లాంట్స్తో పెంచండి, చాలా బాగుంటుంది. ఇల్లు కూడా చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. గ్రీనరీగా ఉంటే అదొక మంచి లుక్ వస్తుంది. ఇంకా మార్నింగ్ ఆ పని కూడా అయ్యి ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత ఇలా దీపారాధన అయితే చేసేసుకున్నాను. మార్నింగ్ లేచిన తర్వాత అసలు ఎక్కడా కాసేపు కూడా గ్యాప్ ఇవ్వకుండా మార్నింగ్ లేచిన వెంటనే ఒక 5 minutes 10 minutes అట్లా రిలాక్స్ అయ్యి నెక్స్ట్ లేచిన వెంటనే పనులు అనేవి స్టార్ట్ చేసేస్తే మనకి తర్వాత అంత ఇబ్బందిగా అనిపించదు. డే అంతా చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. అందుకే కొంచెం ఎర్లీగా లేచి పనులు అనేవి స్టార్ట్ చేసి మళ్ళీ కూర్చోకుండా అవకొట్టేస్తే బెటర్ అనమాట. నేనైతే అంతే, అయిపోయిన తర్వాతే ఇంకా నేను కాసేపు కూర్చొని రెస్ట్ అయితే తీసుకుంటాను. బ్రేక్ఫాస్ట్కి ముందు ఇంకా క్యారెట్ని కీరా కూడా కట్ చేసి ఉంచాను, వాళ్ళు లేస్తే తర్వాత తింటారు కదా అని చెప్పి.
డైలీ ఉంటుంది, డైలీ తినకపోయినా డే బై డే ఉంటుంది అనమాట. బ్రేక్ఫాస్ట్ కోసం ఉప్మా అయితే నేను చేస్తున్నాను. నాకైతే ఆ రోజు ఏం తినాలని అనిపించలేదు. సో నేనైతే యాపిల్ అది తిని ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. సో వాళ్ళిద్దరి కోసం అని చెప్పి ఉప్మా అయితే చేస్తున్నాను. చాలా తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను అనమాట. వాళ్ళు కూడా తక్కువగానే తింటారు. కొంచెం బటర్ మిల్క్ కూడా కలిపేశాను. ఇంకా అదైతే నేను తాగేసి వెంటనే పాలు కూడా తోడు పెట్టేస్తున్నాను అనమాట. వింటర్ సీజన్ అయిపోయింది కాబట్టి పాలు తోడుకోవడానికి పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు. చాలా త్వరగా అయితే తోడుకుంటాయి కదా, సమ్మర్లో ఇంకా ఫాస్ట్గా అయిపోతాయి. లంచ్ కోసం ఆకుకూర పప్పు ఇంకా పొటాటో ఫ్రై చేద్దామని అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇది పక్కన పెట్టేసి నిన్న సాటర్డే సంతలో నేను పచ్చి శనక్కాయలు ఉంటాయి కదా, అవైతే తీసుకొచ్చాను. ఈరోజు అయితే ఉడకబెట్టా. చాలా పెద్దగా ఉన్నాయన్నమాట కాయలు కూడా చాలా బాగున్నాయి. బాగా ఉడికిపోయాయి. అంటే ఒక 2 విజిల్స్ పెట్టుకుంటే సరిపోద్దేమో, నేను 3 పెట్టేశాను. కొంచెం మెత్తగా అయిపోయాయి. కొన్ని బాగున్నాయి, కొంచెం మెత్తగా అయిపోయాయి కొన్ని అయితే. ఎవరైనా కావాలి అంటే ఒక 2 విజిల్సే పెట్టుకోండి కుక్కర్లో, చాలా ఫాస్ట్గా అయిపోతాయి. కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుంటే బాగుంటాయి, లేదంటే కాస్త చప్పగా ఉంటాయి. ఇంకా ఉడకపెట్టి పెట్టి కాసేపు అలా పక్కన ఉంచాను, వాటర్ కారుతుంది కదా అని చెప్పి. కావాలన్నప్పుడు వాళ్ళే తింటారు. పొటాటో ఫ్రై అయితే చేస్తున్నాను. మార్నింగ్ యాక్చువల్గా పూరి చేద్దాం అనుకుని నేను పొటాటోస్ అన్నీ ఉడకపెట్టేశాను అనమాట. ఇంకా పూరి వద్దన్నారని చెప్పి నేను ఇంకా ఇలా అయితే ఫ్రై చేసేస్తున్నాను. మళ్ళీ వాటిని ఇంకే కర్రీ చేసేస్తే బాగుండదు కదా, పప్పుతో కాంబినేషన్గా ఇంకా ఫ్రై అని ఇంకా అట్లయితే చేశాను. ఈరోజు ఆకుకూర పప్పు కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి పప్పు అయితే ముందుగా కుక్కర్లో పెట్టేసి ఉడకపెట్టేశాను కొంచెం పసుపేసి. నిన్న బొబ్బట్లు అయితే తీసుకుని వచ్చారు. ఇంకా అవి డైరెక్ట్గా ఇచ్చేస్తే అంత బాగుండదు కదా అని చెప్పి నేను కొంచెం నెయ్యి వేసి వాటిని వేడి చేస్తాను అనమాట. తినొచ్చు కదా అని. వాళ్ళు అదే వేరుశనక్కాయలు తింటే నేనన్నా తినొచ్చు, లేదంటే జూహీ తక్కువే ఏం తినదు కానీ వేడి చేసి ఉంటే తినొచ్చు కదా ఎవరో ఒకరు అని ఒకవైపు అయితే అది కూడా పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకా ఆకుకూర పప్పు కోసమని తాలింపు వేసుకుంటున్నా. ఇంకా తాలింపులో వేద్దాం పప్పు అన్నట్టు నేను తాలింపు దినుసులను ఎండుమిర్చి వేసుకుని దానిలోనే ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. అవి కాస్త మగ్గిన తర్వాత టమాటోస్ కూడా వేసుకుని కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకుని దానిలో ఆకుకూర వేస్తాను. ఇంకా ఆకుకూర పప్పు వేసిన వీడియో ఎట్లా మిస్ అయిపోయిందో తెలీదు, అది ఆ వీడియో అయితే కనిపించలేదు నాకు. సో ఈ రెసిపీ ఇంకా ఫుల్గా చూపించడానికి కూడా అవ్వలేదు. ఇంకా అవి తాలింపులో మాత్రం టమాటోస్ మగ్గిపోయిన తర్వాత ఆకుకూర వేసి దానిలో పసుపు కారం కూడా కొంచెం యాడ్ చేసేసి నెక్స్ట్ పప్పు కూడా వేసాను. ఇంకా అంతే. నెక్స్ట్ రోజు బద్దకిస్తున్నాను అన్నాను కదా, అందుకని ఈరోజు ఎట్లయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దామని చెప్పి ఇంకా అన్నీ అయితే తీసుకుంటున్నాను సేమ్ క్వాంటిటీలో దగ్గర దగ్గర. ఇంకా వెల్లుల్లిపాయలు కొంచెం ముందే తీసి పెట్టుకుని ఉన్నాయన్నమాట. అవి ఇవి కలిపి బాగా మంచిగా వాష్ చేసేసి, చాలా మట్టి వస్తుంది అల్లంలో మాత్రం చూసుకుని చాలా బాగా వాష్ చేసుకోవాలి. నేనైతే ఇలా హోల్స్ ఉంటాయి కదా, ఈ గిన్నెలో పెట్టి వాష్ చేసేస్తే ఇంకా చాలా బాగా అయిపోతాయి. ఒక 3 డేస్ నుంచి చేద్దామని చెప్పి నేను ఇంకా అట్లా ఉండిపోయాను. ఆ వెల్లుల్లిపాయలు కూడా అవి తీసే ఉంచాను, కానీ కొంచెం ఆ ప్లాంట్స్కి వాటరింగ్ అదంతా ఇంకా బద్ధకం వచ్చేసి మొన్న చేయలేకపోయాను. దానివల్ల ఇంకా ఈరోజు ఎట్లయినా చేద్దామని ఇంకా ప్లాంట్స్ క్లీనింగ్, ఇంకా ఇగో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చేసేస్తున్నాను అనమాట. ఎప్పుడు పనులు అప్పుడు చేసుకుంటేనే బెటర్. కొంచెమైనా బద్దకించినా కూడా ఆ పని చాలా డిలే అయిపోతుంది. ఇంకా తర్వాత చేద్దాం తర్వాత చేద్దాం అని అనిపిస్తూ ఉంటుంది. నేను బద్దకిచ్చి లేట్ చేశాను కాబట్టి ఇప్పుడు చేయకూడదు అని చెప్పి తెలుసుకుని ఇంకా వెంటనే చేస్తున్నాను. అందుకే మీకు కూడా చెప్తున్నాను, మ్యాక్సిమం ఎప్పుడు చేయాల్సిన పనులు అప్పుడు చేసుకోవడానికే ఇంకా ట్రై చేయండి. ఇంకా మార్నింగ్ ఎర్లీగా లేట్ చేస్తే ఏ పనులైనా స్టార్ట్ చేసినా చాలా ఫాస్ట్గా అయిపోతాయి, చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి మంచిగా అంతా వాష్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే జార్కి బాగా తిరగడానికి కూడా వీలుగా ఉంటుంది. కొంచెం పెద్ద పెద్దగా అయితే అది సరిగ్గా తిరగదు. అందుకే నేను కట్ చేసేటప్పుడే చిన్న చిన్నవి చేసుకుని ఇంకా దానిలో వేసి ఇంకొకసారి మళ్ళీ వాష్ చేసుకుంటాను రెండు కలిపేసి. అవి కొంచెం ఇదైన తర్వాత నేను ఇంకా మిక్సీ జార్లో అయితే వేసుకుంటాను. ఇదిగోండి వాష్ చేశాను, కొంచెం వాటర్ కారేదాకా అట్లా ఉంచాను. నెక్స్ట్ ఇంకా జార్లో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. నేను వేసేటప్పుడు కొంచెం సాల్ట్ పసుపు వేస్తారు చాలామంది, నేనైతే అలా వేయను, నాకు ఎందుకు అలా నచ్చదు. అందుకే నేనైతే ప్లెయిన్గానే వేసుకుంటాను ఇలాగా. అలాగని చాలా రోజుల వరకు ఉంటుంది, ఒక 20 డేస్ వరకు ఈజీగా ఉంటుంది అనమాట. దానిలో కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకుంటే కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. లేదంటే బాగా పొడి పొడిలాడుతూ ఉండి కొంచెం డ్రై డ్రైగా అనిపిస్తుంది, అంటే పేస్ట్లా కనిపించదు. మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి, అలాగని ఎక్కువే వేసేయకండి, వేసుకుంటే జారు జారుగా అయిపోయి బాగుండదు, నిలవ కూడా ఉండదు అనమాట వాటర్ క్వాంటిటీ ఎక్కువైపోయినా కూడా. ఇలా పేస్ట్లా అయిపోయిన తర్వాత ఇంకా ఒక స్టీల్ బాక్స్లో తీసి ఇలా అయితే నేను స్టోర్ చేసుకుంటాను.
డీప్ ఫ్రిడ్జ్ కింద ట్రేలా ఉంటుంది కదా, దానిలో అయితే స్టోర్ చేసుకోవచ్చు. మంచి కూలింగ్తో ఇంకా బాగుంటుంది. నేనైతే ఇక్కడే పెట్టేస్తున్నాను ఆ చిల్ ట్రే కింద. లంచ్ అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇంకా వెజల్స్ అన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకుని షింక్ అంతా క్లీన్ చేసి ఇంకా కౌంటర్ టాప్ కూడా అంతా నీట్గా క్లీన్ చేసి ఇంకా అక్కడైతే నేను అన్నీ సర్దేసుకుంటున్నాను. అలా నించొని చేసేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కూర్చున్నామంటే అన్నీ తెచ్చుకుని ఒక చోట పెట్టి కూర్చోవాలి. ఎలాగో కాస్త కొంచెమే ఉన్నాయి కదా గ్రాసరీస్ అని చెప్పి నేను అలా అన్నీ నించునే పెట్టేద్దాం అనుకున్నాను. అంటే అక్కడే ఉంటాయి కాబట్టి అలా తీసి అలా పెట్టేయచ్చు. కొంచెం కూర్చుని చేసుకునే దానికంటే కొంచెం త్వరగా అయిపోతుంది. ఇంకా తెచ్చినవన్నీ తీసి నేను ఇలా బయట పెట్టుకుంటున్నాను అనమాట. నేనైతే మైదా అస్సలు వాడను, అసలు చాలా తక్కువ కాదు, అసలు అయితే వాడను, అసలు ఎప్పుడు తీసుకురారు. దానికి రీప్లేస్ చేసి ఇంకా గోధుమ పిండి అయితే వాడతానమాట. ఇంకా అలాగే షుగర్ కూడా బాగా తగ్గించాలి. షుగర్ ప్లేస్లో పటికి బెల్లం దంచన్నా పెట్టుకోవాలి, ఏదన్నా చేయాలి. దానికోసం కూడా ఏదో చేద్దాం అనుకుంటున్నాను. షుగర్ కూడా అంత మంచిది కాదు కాబట్టి.
సాల్ట్ కానీ రాక్ సాల్ట్ కానీ ఇలా గ్లాస్ జార్స్లో స్టోర్ చేసుకుంటే అవి అంటే పాడైపోకుండా ఉంటాయి. ఎట్లా అంటే స్టీల్లో అయితే తుప్పు పట్టేస్తాయి కదా, ఇంకా దానికంటే ఇంకా గ్లాస్ జార్స్లో వేసుకుంటే ఇంకా మంచిగా ఉంటుందన్నమాట. డైలీ ఆ గ్లాస్ జార్లోంచి తీయలేం కాబట్టి నేనైతే ఇంకో చిన్న బాక్స్ పెట్టుకున్నాను. దీంతో పాటే వేసేటప్పుడే దానిలో కూడా కొంచెం ఫిల్ చేసేస్తాను అనమాట డైలీ యూస్ చేసుకునేదానికి. నేను మ్యాక్సిమం డీమార్ట్కి అయితే వెళ్ళను, చాలా తక్కువ నేను వెళ్ళి తీసుకొచ్చేది. ఇంకా ఆయనకి లిస్ట్ రాసి ఇచ్చేస్తే ఆయనే తీసుకొచ్చేస్తారు. నేను ముందే ఏం లేవో చూసుకుంటాను, అవన్నీ చూసుకుని వాట్సాప్లో అయితే నోట్ చేసుకుంటాను. అంటే మన చాట్ ఉంటుంది కదా, దానిలో ఎప్పుడు అయిపోతున్నవి అవన్నీ దానిలో రాసేసుకుంటే మనకి ఒకేసారి రాయాలన్నా ఒక్కొక్కసారి గుర్తు రాకపోవచ్చు. సో లైన్లో ఒకవేళ గుర్తురానివి కూడా అన్నీ గ్లాస్ జార్స్లో కానీ బాక్సెస్లో కానీ ఏమేమి లేవో అవన్నీ చూసుకుని నోట్ చేసుకుంటాను.
నేను జుహీతో వెళ్ళి సరుకులు అవన్నీ తీసుకొచ్చేదానికి సరిగా అవ్వదు, ఎందుకంటే జుహీ చాలా ఎక్కువ అల్లరి చేస్తాడు, ప్రశాంతంగా ఏమీ సరిగా తీసుకురానివ్వడు. దానికంటే ఇంకా ఆయన వెళ్ళి తీసుకుని వచ్చేస్తే నేను ఇంట్లో రీఫిల్ చేసుకోవచ్చు కదా అని
నేనైతే మ్యాక్సిమం వెళ్ళడానికి ఎక్కువ ఇష్టపడను.
ఆవాలు జీలకర్ర అవన్నీ ఉంటాయి కదా, దానిలో వేసేసుకున్న తర్వాత ఇంకా స్పైస్ బాక్స్ ఉంటుంది, దానిలో కూడా అప్పటికప్పుడే ఫిల్ చేసేసుకుంటాను. మళ్ళీ అది రెండోసారి చేయాలన్నా కూడా మళ్ళీ కష్టమే కాబట్టి దీనిలో హాఫ్ దానిలో హాఫ్ వేసుకుంటే ఒకేసారి అయిపోతుంది పని.
నేను హనీ బాటిల్స్ కానీ ఇంకేమైనా గ్లాస్ జార్స్ ఏమైనా వచ్చినా సరే అసలు పడేయకుండా చాలా జాగ్రత్తగా ఉంచుకుంటాను. అసలు మనకి గ్లాస్ ఏవచ్చినా సరే చాలా వాల్యుబులే కాబట్టి నేను అసలు ఏవి పాడేయను. చిన్నదైనా సరే దేనికో దానికి యూస్ చేస్తాను. ప్లాస్టిక్ బాటిల్స్ అయితే ఏమన్నా జర్నీస్లో పెట్టడానికి మాత్రం పనికొస్తాయి కాబట్టి అవి కొంచెం మంచిగా ఉన్నాయి మాత్రం ఉంచుతాను అనమాట పక్కన. ట్రావెలింగ్లో మనం గ్లాస్వి అవి ఏం పట్టుకెళ్ళలేం కదా, వీలైతే స్టీల్వి లేదంటే ప్లాస్టిక్ అనమాట, దానికోసమని ఉంచుతాను. కంటైనర్స్లో వేసేగా కొంచెం మిగిలిపోతాయి, వాటికి మాత్రం నేను రబ్బర్ బ్యాండ్ వేసి షెల్ఫ్లో అయితే స్టోర్ చేసుకుంటాను. మళ్ళీ అయిపోతుండగా తెచ్చి ఫిల్ చేసుకుంటూ ఉంటాను. కాకపోతే ఎక్కువగా ప్యాకెట్స్లో నిల్వ ఉన్నా సరే పురుగులు పట్టేస్తాయి, చూసుకుని వేసుకుంటూ ఉంటాను. జుహీన్ కూడా పడుకోబెట్టేసిన తర్వాత నేనైతే ఈ పని చేస్తున్నాను. వాడు లేచేలోపు కంప్లీట్ అయిపోవాలని చెప్పి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే అన్నీ చేసేసుకుంటున్నాను. ఇలా పిల్లలు ఉండేటప్పుడు పని చేయాలంటే వాళ్ళు ఎప్పుడు పడుకుంటారో అప్పుడు చూసి ఇలాంటి పనులన్నీ చేసుకుంటేనే మంచిదన్నమాట. లేదంటే వాళ్ళు మనల్ని ఒక్క పని కూడా చేయనివ్వరు. మ్యాక్సిమం నా వెనకాలే ఉంటాడు, 24 అవర్స్ అంటే 24 అవర్స్ ఉంటాడు. కిచెన్లో ఉండే వాటితోనే ఎక్కువగా ఆడుతూ ఉంటాడు అనమాట. అందుకని చెప్పి ఎక్కువ టైము నేను కిచెన్లోనే ఉంటాను కాబట్టి అక్కడే స్పెండ్ చేస్తాడు. అవి ఏవో గిన్నెలు అవి తీస్తూ వాటితో ఆడుతూ ఉంటాడు, లేదంటే నేను చేసే పని చేస్తూ ఉంటాడు అనమాట. ఒక్కొక్కసారి కోపం వస్తుంది కానీ మరి ఇంకేం చేయలేం, కంట్రోల్ చేసుకోవాలి. అంటే తిట్టినా కూడా ఒక్కొక్కసారి వినరనమాట. శనగపప్పు కూడా కొంచెం తక్కువే వాడతాం కదా మనం, ఎందుకంటే తాలింపులకి వాటికి ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటాం. సో ఎక్కువ తీసుకొచ్చినా పాడైపోతుంది అని చెప్పి నేను అదైతే కొంచెమే తెప్పించుకుంటాను ఎప్పుడు, పెద్దగా అవ్వదు కాబట్టి. ఇంకా పెసర్లు కూడా మొన్న ఆల్రెడీ ఒక షాప్లో తీసుకొచ్చారు, అవి చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. ఒకటేమో డీమార్ట్లో తీసుకొచ్చినవి చిన్నగా ఉన్నాయి అవి, మరి నాటు గింజలు ఏంటో అయితే తెలియదు కానీ మ్యాక్సిమం హైబ్రిడే అయ్యి ఉండొచ్చు. అందుకని చెప్పి ఆ రెండు ఒకదానిలో వేసేద్దాం అనుకుని మళ్ళీ ఆ తేడా చూసి ఇంకా ఆపేసాను అనమాట. ఇంకా అది అలానే ఉంచేసి రేపు ఇంకెలాగో పెసరట్టు ఉప్మా చేద్దామని అవైతే విడిగా ఉంచేసాను, నానపెట్టేద్దామని చెప్పి. ఇంకా రిమైనింగ్వి ఇంకా అన్నిట్లో వేసేసుకుని ఇంకా ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్కి వచ్చాయి అనమాట, ఈ పిండిల వరకు ఉండిపోయాయి. ఈలోపే జుహి లేచిపోయాడు. ఇంకా ఈ లాస్ట్లో కొన్ని అయితే ఇంకా నేను షూట్ చేయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకుని ఇంకా వీడియో కూడా ఎండ్ చేసేస్తున్నాను అనమాట. వెళ్ళినప్పుడల్లా పాప్కార్న్ అయితే తీసుకొస్తారు, ఇది మ్యాండేటరీ అయిపోయింది అనమాట ఫినిషింగ్లో. సరేనండి, ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్టయితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.